మన ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. మరి మీ అందరి మనోవాంఛలన్నీ ఫలించాలని, మీ అందరికీ కూడా మానసికంగా ప్రశాంతత లభించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి ఈ శుక్రవారం అంటే మే ఇరవై మూడో తారీఖు అపర ఏకాదశి. మీ అందరికీ తెలుసు, మనందరం కూడా ఈ ఏకాదశులన్నీ ఏవైతే ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నాయో ఆ ఇరవై నాలుగు ఏకాదశుల్ని కూడా ప్రతి ఏకాదశి దానికి ఉండే విశిష్టత, ఆ రోజు మనం చేయవలసిన ఏమైనా ప్రత్యేకతలు ఉంటే ప్రత్యేకతలు, పరమార్థం ఉంటే పరమార్థం, ఇలా అనేక రకాలుగా విశ్లేషించు మరి విశ్లేషణ చేసుకుంటూ మరి దాంట్లో మమేకమవుతూ మనం చేస్తున్న ఈ కార్యక్రమాలే ఏకాదశివి. మరి ఏదైతే వైశాఖ శుక్ల పక్షంలో వచ్చేది ఏకాదశి అయిపోయింది. ఇప్పుడు మరి మీ అందరికీ తెలుసు, ఇక ఈ నెలలో మిగిలిన ఏకాదశి బహుళ ఏకాదశి, అపర ఏకాదశి. ఈ అపర ఏకాదశి ఏంటి విశిష్టత అంటే, ఇది శ్రీమన్నారాయణుడికి అంకితం చేయబడిన ఏకాదశి. ఏనుగు బ్రతికిన చచ్చిన ఒకటే విలువ అన్నట్టు ఏకాదశి మరి ఏకాదశి నాడు పుట్టిన వాళ్ళకి, అనుకోకుండా ఏదైనప్పటికీ కూడా మరణించిన వాళ్ళకి కూడా పరమ పవిత్రమైనది ఏకాదశి. ఎందుకంటే దశమి ఏకాదశుల్లో పుడితే వారు దశవంతులు అవుతారనేది శాస్త్రం. అలాగే ఏకాదశి నాడు ఎవరైతే పరమపదిస్తారో వారు సాక్షాత్ శ్రీమన్నారాయణ యొక్క వైకుంఠ వాసులు అవుతారు, పుణ్యాత్ములు అవుతారని చెప్పి పెద్దల నిర్వచనం. చూసారా? అందుకే ఏకాదశి పరమ పవిత్రమైనదిగా మేము భావిస్తూ, ఏకాదశి ఏదొచ్చినప్పటికీ కూడా అంటే ఇరవై నాలుగు ఏకాదశుల్లో మనకి శక్తి కొద్దీ ఎన్ని ఏకాదశులు చేయగలిగితే అన్ని ఏకాదశులు చేసుకుంటూ ఎంతో కొంత ఆ నారాయణుడి యొక్క సేవలో పునీతం అవ్వాలనే ఒక ఆకాంక్ష, ఒక ఆశయం, ఒక నిర్ణయం. ఆ రకంగానే మేము ముందుకెళ్ళటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ అపర ఏకాదశి నాడు మనం ఏం చేయాలి? సరే, ఇది ఒక వ్రతాలుగా చేసుకుంటూ ఇరవై నాలుగు ఏకాదశులు చేసే వాళ్ళకి దశమి రోజు రాత్రి నుంచి మరి మళ్ళీ ద్వాదశ గడియల్లో పారణ వరకు కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని చేసుకుంటూ రావటం అనేది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు దాని గురించి నేను పెద్దగా మీకేమీ తెలియజేయను, కానీ ఇది స్ట్రైట్గా విషయంలోకి వస్తే గనక ఈ అపర ఏకాదశికి ఉన్న ఫలితాన్ని మనకి రాజ్య లాభము అని చెప్పారు. అలాగే ఇరవై నాలుగు ఏకాదశులు ఒక్కొక్క దేవునికి అర్పించటం అనేది, ఒక్కొక్క రూపానికి అర్పించటం అనేది జరుగుతుంది. ఇది సాక్షాత్ శ్రీమన్నారాయణుడికే అంకితం చేయబడిన ఏకాదశి ఈ అపర ఏకాదశి. ఈ అపర ఏకాదశిలో మనకి ఇందాక చెప్పుకున్నాం రాజ్యలాభము అంటే కనుక ఏదైనప్పటికీ కూడా మనకి రావాల్సిన గౌరవాలు అనుకోండి, ఉద్యోగాలు అనుకోండి, పదవులు అనుకోండి, ఇలా ఏదైనప్పటికీ కూడా అంటే ఉద్యోగంలో మనకి ఏదైతే కష్టపడుతూ వస్తూ ఉంటామో అక్కడ పదోన్నతి కోసం కానీ, మరి ఇతరత్ర జీతభత్యాల పెంపుదల కాదు, ఇలా ఏవైతే మనము ఆశిస్తూ ఉంటామో, ఆ ఆశించే భంగపడుతూ ఉంటామో, దగ్గర దాకా వచ్చి పొందలేక అవస్థపడుతూ ఉంటామో, అలాంటి వాళ్ళ కోసం ఈ అపర ఏకాదశి. అంతేకాకుండా ఈ అపర ఏకాదశి ఎవరైతే ఈరోజు ఉపవాసం ఉండి మర్నాడు రోజు మరి పారణ చేస్తారో, ఈ ఉపద ఎవరైతే ఉపవాసం ఉంటారో ఆ ఉపవాసం ఉన్న వారి యొక్క కష్టాలు ఎలాంటివైనా కూడా మరి నిర్మూలించబడతాయని చెప్పి కూడా మనకి ఈ ఏకాదశి మహాత్మ్యాల్లో తెలియజేయటం అనేది కూడా జరిగింది. కనుక ఇప్పుడు మనం ఈ ఏకాదశి అనేది ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉంటారు. లేదు అంటే మరి నారాయణుడి యొక్క మంత్రాన్ని పఠిస్తూ ఆయనతో సహవాసం ఉంటారు. ఏ వాసం అయితేనేమి మనకి మన కోరికల నివాసం అయితే ఆ రకంగా ఇప్పుడు ఏదైనప్పటికీ కూడా ఈ విష్ణువు యొక్క ఈరోజు ఇందాకే చెప్పాను, అది రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఇతర నాయకులు అవ్వచ్చు, మరి స్థానిక పదవులు అవ్వచ్చు, పెద్ద పదవులు అవ్వచ్చు, అలాగే మీ యొక్క ఉద్యోగాల్లో ఉండే పదోన్నతులు కావచ్చు. ఏదైనప్పటికీ కూడా ఒక అభివృద్ధి కోసం మీరు చేసే, ఒక కొత్త ప్రయత్నం కోసం మీరు చేసే సంకల్పాలు ఏవైతే ఉంటాయో ఆ సంకల్ప సంకల్పాలన్నీ కూడా నెరవేరబడటం కోసమే ఈరోజు ఈ అపర ఏకాదశి అనేది ఉంది. కనుక ఈ అపర ఏకాదశిని ఆ రకంగా మనం వినియోగించుకుందాం. ఎలా వినియోగించుకుందాం అంటే కనుక ఈరోజు ఉదయం పదకొండు నుంచి ఒంటి గంట మధ్య, అంటే శుక్రవారం ఇరవై మూడో తారీఖు ఉదయం పదకొండు నుంచి ఒంటి గంట మధ్య అవకాశం ఉంటే విష్ణు సహస్రనామ పారాయణ చేసి తర్వాత మరి ఇప్పుడు నేను చెప్పబోయే ఏదైతే ఒక చిన్న తేలికైన మంత్రం ఉంటుందో దాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి.
సిద్ధ సంకల్ప శ్రీమన్నారాయణాయ నమః, సిద్ధ సంకల్ప శ్రీమన్నారాయణాయ నమః. ఇది మీరు నూట ఎనిమిది సార్లు పఠించినట్టయితే కనుక మీ యొక్క సంకల్పాలన్నీ కూడా సిద్ధించబడటానికి ఇది చాలా సహకరిస్తుంది, ఉపయోగపడుతుంది. ఆ రకంగా మీరు సిద్ధ సంకల్ప శ్రీమన్నారాయణాయ నమః అనే దాన్ని చేతగొద్దీ చేతనైనన్ని సార్లు పఠించండి. తర్వాత మరి ఈరోజు విష్ణుమూర్తికి మనం పులగం నివేదన చేసినట్టయితే అది సత్వర ఫలితాలను ఇవ్వడానికి కూడా దోహదం అవుతుంది. ఇక దీపం విషయానికి వస్తే కనుక ఈరోజు మీరు కొబ్బరి నూనెతో దీపం పెట్టినట్టయితే కూడా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. ఈ రకంగా ఈ అపర ఏకాదశిని మీరు వినియోగించుకున్నట్టయితే కనుక ఎవరికైతే ఏ ఏ ఆకాంక్షలు ఉన్నాయో, ఏ ఏ సంకల్పాలు ఉన్నాయో అవి ఉద్యోగపరంగా అవ్వచ్చు, కార్యపరంగా అవ్వచ్చు, ఇతరత్ర మీ యొక్క నాయకత్వ రూపంలో అవ్వచ్చు. కనుక మీ ఇదేదైనప్పటికీ కూడా వాటికి సంబంధించినంత వరకు కూడా ఇది చాలా అత్యద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఇదే రోజు కనుక మీరు వస్త్రదానం, పండ్ల దానం, కుండలో పెట్టి నీటి దానం, ఈ మూడు దానాల్లో ఏ దానం చేసినప్పటికీ కూడా అది కూడా చాలా చక్కటి మనకి ఇటు భౌ ఏదైతే భౌ భౌతికంగా ఉండే ఇబ్బందులు తొలగించడమే కాకుండా తర్వాత ఎప్పుడైనా సరే మనకి కూడా అది సద్గతులను అందించడానికి కూడా ఉపయోగపడుతుంది. కనుక ఎవరికి చేతనైతే వారు ఎక్కడైనా చలివేంద్రాలు కనుక మీకు తెలిసిన చోట వాళ్ళకి ఏదైనా శక్తి కొద్దీ సహాయపడటం, లేదా మీరే మరి దాహార్తిగా ఉన్న వాళ్ళకి దాహం తీర్చడం అనేది ఆ రకంగా ఈరోజు చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా సరే పేదవాళ్ళు అవ్వచ్చు, మన పెద్దలు అవ్వచ్చు, ఎవరికైనా సరే ఆ రోజు మరి బట్టలు పెట్టి వారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నప్పటికీ కూడా అది మంచి ఫలితాలు ఇస్తుంది. అంతేకాకుండా ఈరోజు వాటికి కూడా మనకి స్తోమత లేకపోతే ఏవైనా కొన్ని పళ్ళని మరి ఏదైనా వృద్ధాశ్రమంలో అవ్వచ్చు, లేదా ఇతర పెద్దలకి కావచ్చు, పూజ్యులకి కావచ్చు, అలా వారికైనా ఈరోజు పండ్లు కనుక సమర్పించినట్టయితే కూడా అది కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పడంలో కూడా ఎలాంటి ఆక్షేపణ లేదు. కనుక ఈ మూడు రకాల పద్ధతుల్లో మీకు ఏ రకమైన పద్ధతి చేతనైతే ఆ రకంగా కూడా దానాది కార్యక్రమాలు చేసుకుంటాం కూడా చాలా ఉత్తమ ఫలితాలు వస్తాయి. పైగా ఇప్పుడు పుష్కరాలు నడుస్తున్న సమయం కనుక ఈ పుష్కరాల్లో మన జపం, తపం, దానం ఇలాంటివన్నీ కూడా విశిష్టంగా పేర్కొనబడి ఉన్నవి కనుక మీరు తప్పకుండా ఈ రకంగా మరి ఈ దానాది కార్యక్రమాలు చేసినా కూడా అవి ఉత్తమ ఫలితాలు వస్తాయి. మన పెద్దలకు కూడా, గతించిన పెద్దలకు కూడా ఎంతో కొంత అవి సద్గతిని కలిగిస్తాయి. మరి.